Praise the Lord everyone. స్థలం లేదు. సృష్టి మొత్తం యేసయ్యది, యేసుకే స్థలం లేదు. ఎంత విచారకరం! జననం నుండి ఈ రోజు వరకు యేసయ్యకు స్థలం ఎవ్వరూ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా యేసు ఆత్మస్వరూపిగా మన మధ్య ఉన్నాడు. ఆయనకు కావలసిన స్థలం నీ హృదయం, నీ కుటుంబం, నీ సంఘం. నీ ద్వారా తనను తాను బయలుపరుచుకుంటాడు. స్థలం గురించి ధ్యానం చేద్దామా? హృదయంలో స్థలం. ఇర్మియా పన్ పదిహేడు తొమ్మిదిలో ఈ విధంగా ఉంది. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? ప్రకటన మూడు ఇరవై. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను వానిలోనికి ప్రవేశిస్తాను. యేసు ప్రభువుకు నీ హృదయంలో స్థలం ఇస్తే ఆయన నీ హృదయంలోకి వస్తాడు. నీవు పాపాలు క్షమించమని అడిగితే యేసే నీ పాపాలు క్షమిస్తాడు, పరలోకం తీసుకెళ్తాడు, శాంతి సమాధానం ఇస్తాడు. చాలామంది డబ్బు, పేరు, ప్రఖ్యాతులు ఉంటే సంతోషం అనుకుంటారు. దక్షిణ భారతదేశంలో ఓ ప్రముఖ సినీ నటి లోకంలో చాలా సంపాదించుకుంది. చివరకు ఆత్మహత్య చేసుకుంది. ఒక లెటర్ వ్రాసి చనిపోయింది. ఆ లెటర్లో ఈ విధంగా ఉంది: నన్ను చాలామంది ప్రేమించారు, అయితే ఏమో ఏముంది, వారికి కావలసినవి నాలో దొరికినవి గనుక ప్రేమించారు. కానీ నన్ను నన్నుగా ఎవరూ ప్రేమించలేదు. అందం, డబ్బు, లైంగిక ఆనందం కొరకు వచ్చేవారు, తర్వాత వదిలేసేవారు. చివరకు నాకు మిగిలింది ఒంటరితనమే, కనుకనే ఆత్మహత్య చేసుకుంటున్నాను అని రాసి ఉంది. డబ్బు, అందం, లైంగిక పనులను బట్టి హృదయంలో సంతోషం ఉండదు. నీ హృదయంలో దేవునికి స్థలం ఇస్తే పరలోకం ఇస్తాడు, శాంతి సమాధానాలు ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు, బలం ఇస్తాడు, ఓపికను ఇస్తాడు. రెండవది ఇంట్లో స్థలం. యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, శాంతి సమాధానాలు ఉంటాయి. యేసయ్యకు స్థలం ఇస్తే మీ ఇల్లు పరలోకం అవుతుంది, మీకు ధైర్యం, నెమ్మది ఉంటుంది. అలా ఇచ్చిన వారు మార్త యేసయ్యకు స్థలం ఇచ్చింది. లూకా పది ముప్పై ఎనిమిది. మార్త అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. మార్త తన ఇంటిలో యేసును చేర్చుకోవడం వలన అద్భుతాన్ని చూడగలిగింది. మార్త సోదరుడు లాజరు. లాజరు చనిపోయి నాలుగు రోజులు అవుతుంది. సమాధి కూడా చేశారు. యేసయ్య చనిపోయిన లాజరును బయటికి రమ్మని పిలిచాడు. యోహాను పదకొండు నలభై మూడు. అద్భుతం చేశారు ప్రభువు. చనిపోయిన లాజరు తిరిగి బ్రతికాడు. దేవునికి నీ కుటుంబంలో స్థలం ఇస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు. జక్కయ్య యేసయ్యకు స్థలమిచ్చాడు. లూకా పంతొమ్మిది ఆరు. అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. జక్కయ్య సుంకపు గుత్తేదారుడు, ధనవంతుడు. యేసయ్యను చూడాలని ఆశ కలిగింది. మర్రి చెట్టు ఎక్కాడు. హృదయాలోచనలను ఎరిగిన యేసయ్య నేను నీ ఇంటికి వస్తానని అన్నాడు. సంతోషంగా స్థలం ఇచ్చాడు. ఒక్క జక్కయ్య వలన తన కుటుంబానికి రక్షణ వచ్చింది. ఒక జక్కయ్య తన ఇంటిలో స్థలం ఇస్తే తన కుటుంబం మొత్తానికి రక్షణ వచ్చింది.
నీవు నీ కుటుంబంలో స్థలం ఇవ్వు, నీవు నీ కుటుంబం రక్షింపబడును. నీ ఇంటిలో స్థలం ఇస్తే అద్భుతాలు చూస్తావు, రక్షణ చూస్తావు. మూడవది సంఘంలో స్థలం. యేసయ్యకు సంఘంలో మొదటి స్థానం ఇస్తే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతారు. సంఘం దేవుని శక్తితో నింపబడుతుంది. సంఘం ఆత్మీయంగా, ఆర్థికంగా, మానసికంగా, సాంఘికంగా అభివృద్ధి చెందుతుంది. దేవునికి స్థలం ఇచ్చే సంఘాలు మండుతాయి. దేవునికి స్థలం ఇచ్చే సంఘాలు ఎల్లప్పుడూ పండుగ వాతావరణం ఉంటుంది. దేవునికి స్థలం ఇచ్చే సంఘాలు ఇలా ఉంటాయి. ఒకటి, ప్రార్థించే సంఘం. అపోస్తుల కార్యములు పన్నెండు ఐదు. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. సంఘం అంటే శక్తి. సంఘం ద్వారా అద్భుతాలు జరుగుతాయి. ప్రార్థించే సంఘాలు ఉంటే సేవకులు, సంఘస్థులు ఆత్మీయంగా క్షేమంగా, బలంగా ఉంటారు. సంఘ ప్రార్థన చేస్తే సంకెళ్ళు ఊడిపడ్డాయి. పేతురుని విడిపించే విడిపించాడు పరిశుద్ధాత్మ దేవుడు. అపోస్తల కార్యములు పన్నెండు ఎనిమిది తొమ్మిది పది వచనాలు. రెండు, ప్రకటించే సంఘం. అపొస్తలుల కార్యములు ఎనిమిది నాలుగు. చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి. మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి. ప్రార్థించే సంఘాలు ప్రకటిస్తాయి. ఎక్కడికి వెళ్ళినా సువార్త ప్రకటిస్తారు. ప్రాణం ఉన్న వ్యక్తి మాట్లాడతాడు. ప్రాణం ఉన్న సంఘం సువార్త ప్రకటిస్తుంది. నీ సంఘం ప్రకటించే సంఘమా, నులివెచ్చని సంఘమా ఆలోచించు. మూడు, ప్రాణం ఇచ్చే సంఘం. అపోస్తల కార్యములు పదిహేడు ఆరు. యాసోనును కొందరు సహోదరులు ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి. సంఘం ప్రార్థించాలి, ప్రకటించాలి, ప్రాణం ఇవ్వాలి. యాసోను పౌలును సీలను తన ఇంట చేర్చుకొనెను. వారి ప్రాణములకు యాసోను ప్రాణము అడ్డుపెట్టి రక్షించెను. దేవుని పని కోసం ప్రాణమిచ్చే సంఘాలు కావాలి. నీ సంఘం అలాంటి సంఘమేనా? రోమ పదహారు నాలుగు. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకు తెగించిరి. అకుల ప్రిస్కిల్ల దేవుని సేవకుడైన పౌలు కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధమయ్యారు. సంఘం అంటే ప్రాణం ఇచ్చేదిగా ఉండాలి, భయపడేదిగా కాదు. ముగింపులో కొన్ని విషయాలు. నీ హృదయంలో దేవునికి స్థలం ఇచ్చావా? నీ కుటుంబంలో దేవునికి స్థానం ఇచ్చావా? ఇస్తే అద్భుతాలు చూస్తావు. నీ కుటుంబం రక్షణ పొందుతుంది. సేవ కొరకు ప్రాణం ఇచ్చే సంఘంగా మీ సంఘం ఉందా? లేకపోతే ఇప్పుడే ప్రార్థించు.